ఏంటో ఈ వింత రోగాలు ఎక్కడి నుంచి ఎలా పుట్టుకొస్తున్నాయో తెలియడం లేదు. మొన్న కొద్ది రోజులు చైనా HMPV virus tension పెట్టింది. అమ్మో మళ్ళీ కరోనా లాంటి మహమ్మారి చుట్టుముడుతుందేమోని అందరూ భయపడ్డారు. కానీ అదృష్టం కొద్దీ అలాంటిదేమీ జరగలేదు. ఆ వైరస్ పెద్దగా ప్రభావం చూపించలేదు. పర్లేదు అని కాస్త ఊపిరి పీల్చుకునేలోగా మరో వ్యాధి ముందుకొచ్చింది. Guillain-Barre Syndrome అనే కొత్త జబ్బు కొత్త ఆందోళనతో పాటు అనుమానాలను కూడా పుట్టిస్తుంది. మహారాష్ట్రలోని పూణేలో మొదలైన ఈ వ్యాప్తి ఇంకా కొనసాగుతూనే ఉంది. జనవరి నుంచి ఇప్పటి వరకు 160 మంది ఈ వ్యాధి బారిన పడ్డారు. అయితే 5గురు ప్రాణాలు కోల్పోయారు. సుమారు 48 మంది బాధితులు ఇంటెన్సివ్ కేర్లో చికిత్స పొందుతున్నారు. మరో 21 మంది వెంటిలేటర్పై ఉన్నారు. ఇదంతా చూస్తుంటే ఈ వ్యాధి గట్టిగానే ప్రభావం చూపించేలా కనిపిస్తుంది. GBS గా పిలుచుకుంటున్న ఈ జబ్బు పూణేలోని ప్రజల్ని వణికిస్తుంది. IT హబ్తో పాటు మరెన్నో పరిశ్రమలకు కేంద్రమైన పూణేలో ఈ కేసులు పెరుగుతూ ఉండటం వల్ల రాబోయే ఉపద్రవాన్ని కళ్లకు కొడుతుంది. ఈ వ్యాధికి సంబంధించి మొరాలిటీ రేట్ అంటే చనిపోయే అవకాశం 3 నుంచి 13% వరకు ఉంటుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. కాకపోతే ఇది పరోక్షంగా మెడికేషన్ పై ఆధారపడి ఉంటుందని వివరిస్తున్నారు. బాధితులు ఎక్కడ వైద్యం తీసుకుంటున్నారు, అక్కడ సరైన సౌకర్యాలు ఉన్నాయా లేదా అన్న దానిపైనే మొరాలిటీ రేట్ని డిసైడ్ చేయవచ్చని అంటున్నారు. మరీ దారుణమైన విషయం ఏంటంటే ఈ సిండ్రోమ్ వచ్చాక కేవలం కొద్ది గంటల్లోనే శరీరంపై తీవ్ర ప్రభావం పడుతుంది. వెను వెంటనే లక్షణాలు కూడా కనిపిస్తున్నాయి. ఇది బాధితులను మానసికంగానూ దెబ్బతీస్తుంది. పాదాలు, చేతులు, కండరాలు మొద్దుబారిపోతున్నాయి. విపరీతమైన నొప్పులతో కదలలేని స్థితిలోకి వెళ్ళిపోతున్నారు బాధితులు. ఇది క్రమంగా ఓ రకంగా పక్షవాతం లాగానే కనిపిస్తుంది. జాయింట్స్ పెయిన్తోనూ బాధపడాల్సి వస్తుంది. మరి ఈ సిండ్రోమ్ ఎందుకు వస్తుంది? ఇప్పుడు ఎందుకు ఇంతగా ఇబ్బంది పడుతుంది? ఈ ప్రశ్నలకు ఇప్పటికే సమాధానం ఇచ్చారు వైద్యులు. నిజానికి ఇది బ్యాక్టీరియా లేదా వైరస్ వల్ల సోకుతుందనేమోనని అంచనా వేశారు. కానీ ఆ తర్వాత ఎన్ని టెస్టులు చేసినా వైరస్, బ్యాక్టీరియా ఆనవాళ్లు కనిపించలేదు. ఆ తర్వాత అనుమానంతో ఫోదోజెన్ టెస్ట్ చేశారు. అప్పుడే అసలు విషయం బయటకు పడింది. క్యాంపిల్ బ్యాక్టర్ జేజూని అనే పాథోజన్ కారణంగా ఈ సిండ్రోమ్ వస్తున్నట్లు ప్రాథమికంగా గుర్తించారు. ఆహార పదార్థాల ద్వారా ఈ పాథోజన్ శరీరంలోకి ప్రవేశిస్తుంది. దీనికి ఓ ఉదాహరణ కూడా చెబుతున్నారు వైద్యులు. అదేంటంటే 1990లో చైనాలోని కొన్ని చోట్ల ఇదే తరహా సిండ్రోమ్ ఇబ్బంది పెట్టింది.
టెస్టులు చేయగా అక్కడ కోళ్లలో ఉన్న పాథోజన్ అక్కడ వాళ్ళ శరీరంలోకి ప్రవేశించిందని తేలింది. మరో ఉదాహరణ కూడా ఉంది. వర్షాకాలంలో కోళ్లు, బాతులు నీళ్లలో తిరుగుతాయి. అయితే అందులో వ్యర్థాలు వదులుతాయి. వాటిలో పిల్లలు ఆడుకున్నప్పుడు తెలియకుండానే ఆ పాథోజన్ వాళ్ళలోకి వెళ్ళిపోతాయి. అలా ఈ సిండ్రోమ్ వ్యాప్తి చెందుతుంది. ఇది చైనాలో సాధారణమే అయినా భారత్లో మాత్రం చాలా అరుదు. కానీ ఇప్పుడు ఇక్కడ కూడా వరుసగా కేసులు నమోదవుతున్నాయి. పూణేలోని హాస్పిటల్స్ ఈ సిండ్రోమ్ చికిత్సకు సిద్ధమవుతున్నాయి. ఇప్పటికే ప్రభుత్వం అప్రమత్తమై ఏర్పాట్లు కూడా చేస్తుంది. కొంతమంది బాధితులు శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి వెంటిలేటర్పై చికిత్స అందిస్తున్నారు. బాధితులకు వైద్య ఖర్చులు పూర్తిగా ప్రభుత్వమే భరిస్తుంది. అయితే పట్టణాల్లో ఈ వైద్య సౌకర్యాలు బాగానే ఉన్నా గ్రామాల్లో ఈ వ్యాప్తి పెరిగితే డయాగ్నైజ్ చేయడం చాలా కష్టమైపోతుంది. అందుకే WHO teams రంగంలోకి దిగింది. రాష్ట్ర వైద్య అధికారులు, హెల్త్ వర్కర్స్తో కలిసి టెస్టులు కూడా నిర్వహిస్తుంది. ఎన్ని కేసులు నమోదవుతున్నాయి, బాధితుల్లో లక్షణాలు ఎలా ఉంటున్నాయి అనే అంశాలపై పూర్తి స్థాయిలో అధ్యయనం చేస్తున్నాయి WHO team. అయితే నీళ్ల ద్వారా కూడా ఈ సిండ్రోమ్ వ్యాప్తి చెందే అవకాశం ఉన్నందున పూణేలోని ప్రభావిత ప్రాంతాల్లో దాదాపు 60,000 ఇళ్లపై నిఘా పెట్టారు. వాటర్ శాంపిల్స్ కలెక్ట్ చేస్తున్నారు. నీళ్లు వేడి చేసి తాగాలని ప్రజలకు సూచిస్తున్నారు. వీటితో పాటు మరికొన్ని సూచనలు కూడా చేస్తున్నారు. అప్రమత్తంగా ఉండాలంటున్నారు.